హలో,
ఎవరండి?
అది స్కూల్ నంబర్ అన్నది మా పిల్లలు స్కూల్లో ఉన్నారన్న పాణ్యంలో నంబర్ అని చేసినాము.
ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారు మీరు?
ఇది స్కూల్ నంబర్ అని ఇచ్చిన ఇచ్చి పంపించినారు సార్. మా పిల్లలు పాణ్యంలో ఇడిచినాము. పా నంబర్ స్కూల్ స్కూల్లో ఉంది. మా పాప మాట్లాడాలని ఫోన్ చేసినాము.
అదేనమ్మా, స్కూలు ఏ ఊరు అనుకుని మాట్లాడుతున్నారు మీరు? ఏ ఊరు నుంచి వస్తున్నారు మీరు?
మాది యాపదిన్నే పాణ్యంలో ఇడిచినాము సార్ మా పాపని.
అమ్మా, మీరు విడిచినారా విడవలేదా అవన్నీ కాదు, మీరు ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారు, ఏ ఊరు అనుకుని మాట్లాడుతున్నారు ముందే చెప్పండి.
మేము పాణ్యం అనుకొని మాట్లాడుతున్నాం. మాది యాపదిన్నే.
పాండ్యమా? ఎక్కడ, ఏది, ఏ రాష్ట్రం అది, ఏ రాష్ట్రం, ఏ జిల్లా?
మాకు తెలియదన్న, డోని కర్నూలు జిల్లా ఇది.
మీరు పొద్దున్న ఎనిమిదింటికి మొదలు పెట్టారు అంటే అలా ఇప్పుడు ఆ నెంబర్ కరెక్టా కాదో చూసుకోకుండా అలా ముప్పై నలభై సార్లు ఫోన్ చేస్తూనే ఉంటారు అలాగా?
అది ఎత్త ఎత్త ఎత్తడానికి రింగ్ ఆడ బల్లోనే కావచ్చు, రింగ్ వేస్తుంటే ఎత్తకోకుండా అనుకున్నాం సార్ మేము.
ఇప్పుడు ఇది మీ మీ దగ్గర నుంచి రావడం ఇదేం నాకు మొదటిసారి కాదు ఫోను. మూడు సంవత్సరాల నుంచి మీ నెంబర్ నుంచి ఫోన్ వస్తుంది. ఏంటి అసలు విషయం ఏంటి? మూడు సంవత్సరాల నుంచి ఈ ఒక్కరోజు అంటే పోనీ మీరు ఏదో ఈ లేడీ చేశారు కదా అని కొంచెం గౌరవంగా మాట్లాడుతున్నాను నేను. ఇదివరకు ఈ రోజు మీరు ఈ రోజు మీరు లేడీ చేశారు కాబట్టి గౌరవంగా మాట్లాడుతున్నాను.
లేదు లేదు పిల్లల
ఇదివరకు అస్తమానం ఏంటి ఆ జెంట్ ఎవరు అసలు, ఎవరు చేస్తున్నారు మీతో ఫోను?
లేదు సార్, పిల్లలు అనుకునే చేస్తున్నాం. లేదు సార్, Wrong Number
మూడు సంవత్సరాలు చేస్తారమ్మా పిల్లలు అనుకొని. ఒకసారి ఒకసారి చేస్తారు, రెండు సార్లు చేస్తారు, మూడు సార్లు చేస్తారు.
ఎప్పుడన్నా చేయి.
మూడు సంవత్సరాల నుంచి టైము, తిథి, నక్షత్రం అన్ని చూసుకుని చేస్తారా మీరు?
లేదు సార్, మా ఇబ్బంది ఉండే ఇక్కడ డబ్బులు పంపించాలంటుంటే ఫోన్ చేద్దాం పొద్దు నుండి చేస్తాం.
మీకు ఇబ్బంది ఉంటే నాకేంది, డబ్బులు పంపించాలంటే నాకేంది? మూడు సంవత్సరాల నుంచి మీరు ఆ నెంబర్ నుంచి అలా ఫోన్ చేస్తూనే ఉంటారా? ఇంకా ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా?
తెలుసు లేదు.
కడుపుకి అన్నం తినడం లేదా మీరు?